హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ టెంపుల్కి అయితే లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో వెళ్తే మళ్ళీ ఈ ఇయర్ కార్తీక మాసంలో వెళ్ళామండి. ఇది నైట్ టైం వెళ్ళామండి. ఇది మా ఇంటికి మా పిల్లల డ్యాన్స్ క్లాస్కి మధ్యలో ఉంటుందండి టెంపుల్. మా పిల్లల్ని డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేసి ఇంకా సాయంత్రం పూట ఇంట్లో దీపాలు అవి వెలిగించుకొని టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత ఇది లాస్ట్ ఇయర్ లేదండి, ఈ ఇయరే పెట్టినట్టున్నారు. ఇక్కడ ఒక టెంట్ లాంటిది ఏర్పాటు చేసి లోపలైతే ద్వాదశ జ్యోతిర్లింగాలను అయితే ఏర్పాటు చేశారండి, ఎలా ఉంటాయని. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను టెంపుల్లో డ్రాప్ చేసి మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని డైరెక్ట్ టెంపుల్కే వచ్చారు. వాళ్ళకు కూడా తెలియదు టెంపుల్కి వస్తామని, మామూలుగానే డ్యాన్స్ క్లాస్ కానీ వెళ్ళారు. ఇంకా టెంపుల్లో అయితే లాస్ట్ మండే అండి ఇది, కార్తీక మాసంలోది. అందరం కలిసి దీపదానం చేసామండి. ఇంకా పిల్లలు ఉంటే బాగుంటుంది కదా అని ఈవినింగ్ టైంలోనే వెళ్ళి ఇంకా పిల్లలు వచ్చాక అందరం కలిసి అయితే దీపదానం చేసాము పంతులు గారికి. ఇంకా టెంపుల్లో కూడా దీపాలు అవి వెలిగించుకొని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడైతే ఇక్కడ ఆగి ఇవన్నీ చూస్తున్నామండి. ఈ రామేశ్వరం అయితే మేము ఎప్పుడో వెళ్ళామండి. చాలా బాగుంటుందండి రామేశ్వరం అయితే. 21 బావులు ఉంటాయి కదా, అవి నీళ్లు మనకి లైన్లో వస్తూ ఉంటే వేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఈ మధ్య శ్రీశైల జ్యోతిర్లింగం దర్శనం కూడా చేసుకున్నామండి. మేమైతే ఒక 4 జ్యోతిర్లింగాలు అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా మిగతావి ఆ స్వామివారు ఎప్పుడు దయ కలిగిస్తారో. ఈ టెంపుల్ శ్రీ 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 విశాలాక్షి విశ్వేశ్వరాలయం అండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే, ఇక్కడ మెయిన్ సుజాత నగర్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి. ఈ టెంపుల్లో హుండీ లేని ఆలయం అండి ఇదైతే. ఈ టెంపుల్ పేరుతో బోర్డు ఉంటుంది కదండి, అక్కడ కింద హుండీ లేని ఆలయం అని కూడా రాసుందండి. టెంపుల్లో అయితే హుండీ ఉండదండి. మనం ఏదైనా అమౌంట్ అది పే చేయాలనుకుంటే అన్న సమారాధనకి అలాగా స్పెషల్ పూజలకి టికెట్స్ అయితే తీసుకోవాలండి. మామూలుగా అయితే హుండీ అలాంటిది అయితే ఏమీ లేదండి. ఇక్కడ పెట్టిన ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే చాలామందిని అట్రాక్ట్ చేస్తున్నాయండి. టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ లోపలికి వచ్చి అయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను అయితే చూస్తున్నారు. చూసారా, హుండీ లేని ఆలయం అని రాసింది కదండి బోర్డు పైన. మేము వెళ్ళింది అయితే ఈ కార్తీక సోమవారం, లాస్ట్ సోమవారం అండి. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది.